Good afternoon all of you. Welcome to Anjan T V one News. Doctor B R Ambedkar Babu Jagjivan Ram విగ్రహ ప్రతిష్టాపన మడకశిర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డ రోజు. భారత పౌరుల తలరాతను మార్చిన రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ అంబేద్కర్ మరియు బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహ ప్రతిష్టాపన ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం రొల్ల మండలం పరిధిలోని రత్నగిరి గ్రామంలో బాబా సాహెబ్ అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము మరియు మడకశిర పట్టణం బేగర్లపల్లిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమానికి దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలోని పద్నాలుగు మంది ప్రజా ప్రతినిధులు, మడకశిర ఎమ్మెల్యే, టీటీడీ పాలక మండలి సభ్యులు ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల ప్రసాదరావు, హిందూపురం పార్లమెంట్ సభ్యులు BK Parthasarathi, Nandigama whip M L A Tangirala Soumya, railway Koduru whip M L A Arava Sridhar, Pamuru M L A assembly S C welfare committee chairman Kumar Raja, Srikakulam M L A Greeshma, Parvathipuram M L A Bonela Vijay Chandra, Puthalapattu M L A Kondru Muralimohan, Chintalapudi M L A Songu Roshan, Kodumur M L A Boggula Dastagiri, Nandikotkur M L A Jayasurya, Sullurpeta M L A Nalavala Vijayasri పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల, అణగారిన వర్గాల అభివృద్ధి కోసం బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచిస్తే హరిత విప్లవం సుదీర్ఘంగా పార్లమెంటు సభ్యులుగా, హోంమంత్రిగా పనిచేసి పాకిస్తాన్పై యుద్ధంలో భారత్ విజయం సాధించడానికి కీలక పాత్ర పోషించిన బాబు జగజ్జీవన్ రామ్ అడుగుజాడుల్లో వారి ఆశయాలను కొనసాగించే విధంగా తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు బడుగు బలహీన వర్గాలకు అవకాశాలు కల్పిస్తే వారి అడుగుజాడుల్లోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అవకాశాలు కల్పించినందుకు ఇంతమంది ప్రజా ప్రతినిధులుగా సభ వేదికపై కూర్చోవడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఒక్కలిగ కార్పొరేషన్ చైర్మన్ లక్ష్మీనారాయణ, రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తి, మున్సిపల్ చైర్మన్, మండల కన్వీనర్లు, సింగిల్ విండో అధ్యక్షులు, అన్ని అనుబంధ కమిటీ నాయకులు, డైరెక్టర్లు, జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
ఈ పక్క ఈ పక్క ఈ పక్క.
కల్పించింది అన్న నందమూరి తారక రామారావు. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ లో ఏర్పాటు చేయక ముందు ఒకే సామాజిక వర్గం రెండు రాష్ట్రాల్లో, ఉమ్మడి రాష్ట్రంలో అధికారాన్ని చెలాయించేటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసిన తర్వాత అత్యశాతం బీసీలు, దళితులు రాజ్యాధికారంలోకి రావడానికి తెలుగుదేశం పార్టీ ఉపయోగపడింది. దళితులకి విడదీయరాని అనుబంధం తెలుగుదేశం పార్టీతో. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వివక్షతని తొలగించడానికి, సమాజంలో గౌరవపడే విధంగా దళితులు కూడా ఉండాలనే ఉద్దేశంతో జస్టిస్ పున్నయ్య కమిషన్ ని ఏర్పాటు చేసి ఉమ్మడి రాష్ట్రమంతా ఆయన పర్యటించి పెద్ద ఆయన దళితుల వివక్షత అణిచివేత లేని సమ సమాజం కోసం కమిషన్ రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్టుని తూచా తప్పకుండా అమలు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. గ్రామాల్లో రెండు క్లాసుల పద్ధతి ఉండేది, దేవాలయ ప్రవేశాలు ఉండేటివి కావు. మనిషిని మనిషిని తాకితే మైలపడతామనేటువంటి దుర్మార్గాలు ఉన్నటువంటి రోజుల్లో వీటి మీద పోరాటం చేసి హక్కు సాధించింది ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే. ఇది చరిత్ర.